Hi friends, welcome to my channel. రేపటి sathyabhama serial ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మహాదేవయ్య కుట్రను బయట పెట్టేందుకు సత్య వేసిన తొలి అడుగు ఫ్లాప్ అవుతుంది. దాడి చేసిన రౌడీ బొమ్మ గీసి పోలీసులకు ఇస్తుంది. కానీ వాడిని పోలీసులు పట్టుకునేలోగా మహాదేవయ్య చంపేస్తాడు. ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసని విర్రవీగుతాడు మహాదేవయ్య. ఇప్పుడే కదా మొదలుపెట్టాను, అలవాటు పడతాను, రాటు తేలుతా అని సత్య సవాల్ చేస్తుంది. ఎప్పటిలా సత్య క్రిష్ ఫస్ట్ నైట్కి హడావిడి మొదలవుతుంది. ముహూర్తంతో సంబంధం లేదు, మీరిద్దరూ ఒకటవ్వాల్సిందే అంటుంది క్రిష్ బామ్మ. సత్యను ఆట పట్టిస్తాడు క్రిష్. ప్రతిసారి సత్య క్రిష్ ఒకటయ్యేందుకు ముహూర్తం నిర్ణయించడం, ఏదో ఒక కుట్రతో ఫ్లాప్ అవడం జరుగుతూనే ఉంది. అయితే ఈసారి ఇంట్లో తన భర్తకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్ర గురించి సత్యకు తెలుసు కాబట్టి వాటిని ఎలా ఎదుర్కొంటుందో చూడాల్సిందే. మహాదేవయ్యకి వ్యతిరేకంగా మాట్లాడి భర్త దృష్టిలో చెడయ్యే కన్నా సపోర్టుగా ఉంటేనే మహాదేవయ్య రుద్ర కుట్రల్ని బయటపెట్టే ప్లాన్లో ఉంటుంది సత్య. సత్య క్రిష్ సంతోషం చూసి మహాదేవయ్య పెద్ద కొడుకు రుద్ర రగిలిపోతాడు. తెలివైన సత్యభామ తన బండారాన్ని బయటపెడుతుందనే భయంతో ఉన్న రుద్ర ఆమెను చంపేద్దామని మహాదేవయ్యతో అంటాడు. మొత్తానికి మళ్ళీ క్రిష్ సత్య ఫస్ట్ నైట్ హడావిడి జరుగుతుంటే మరోవైపు సత్యను చంపే కుట్రలో మహాదేవయ్య రుద్ర ఉన్నారు. మరి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్లో పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.